అంశం. తెలంగాణలో ఇప్పుడు పెద్ద హైడ్రామా కొనసాగుతుంది, దాని పేరే హైడ్రా. ఈ హైడ్రా గురించి మీరు ఎంత తక్కువ ఆలోచించడం కాదు, ఎంత ఎక్కువగా ఆలోచించాలో అన్ని ఫిర్యాదులు కూడా ఇస్తున్నారు. సరే, హైడ్రా పేరుతోని ప్రభుత్వ భూముల ఆక్రమణకు జరిగినాయి, ఎఫ్టీఎల్లలో ఇల్లులు కట్టిల్లు, లేదా బఫర్ జోన్లో ఇల్లులు కట్టుకున్నారు, ఫామ్ హౌస్లు కట్టుకున్నారు అంటే అది కేవలం బీఆర్ఎస్ పార్టీ నేతలకు పరిమితమైపోతుంది. లేకపోతే పార్టీకి సంబంధించిన అంటే వాళ్ళ యొక్క పార్టీ కాని వ్యక్తులకు సంబంధించిన పేద మధ్యతరగతి కుటుంబాల ఇల్లులు కూల్చేస్తున్నారు. ఓ పక్కన 1982 నుంచి ఆ జాగలో ఉంటూ హైకోర్టులో స్టే ఉండి వారసత్వంగా ఉన్న ఇల్లుకు సంబంధించి కూడా ఎలాంటి నోటీసులు లేకుండా కూల్చివేసిన సంఘటనలు మనం చూసాం. మరి ఇక్కడ ఈ హైడ్రా అనేది హైదరాబాద్ వరకే పరిమితమవుతుందా అంటే చుట్టుపక్కల పరిమితమవుతుందా అంటే వాళ్ళ యొక్క విభిన్నమైన స్టేట్మెంట్లు కూడా ఉన్న పరిస్థితి. అయితే దీని మీద నిన్న హరీష్ రావు కూడా చిట్చాట్లో చాలా క్లారిటీగా కూడా మాట్లాడాను. ఒకసారి ఇది చూడుర్రి. చారిటీ స్టార్ట్ ఫ్రమ్ హోమ్ అనేది సామెత ఉన్నదని దానిలో భాగంగా ముందస్తుగా హైడ్రా ఆఫీస్ను కూల్చాలని హరీష్ రావు డిమాండ్ చేశారు. హైడ్రా ఆఫీస్ బుద్ధభవన్ నాలా కింద ఉన్నదని దాన్ని కూలగొడతారా? రంగనాథ్ ముందుగా తన ఆఫీసును కూలగొట్టుకొని ఇతరులకు ఆదర్శంగా నిలవాలని సూచించారు. జిహెచ్ఎంసీ ఆఫీస్ నాలా కింద ఉన్నదని నెక్లెస్ రోడ్లో కమర్షియల్ షాపులు, ఇతర వాణిజ్య భవనాలను కూడా కూలగొడతారా? లుంబిని పార్కు కూడా హుస్సేన్ సాగర్లోనే ఉంది. బోట్స్ క్లబ్, సైలింగ్ క్లబ్ ఇలా ఎన్నెన్నో హుస్సేన్ సాగర్ ఎఫ్టీఎల్ పరిధిలోనే ఉన్నాయి. వాటన్నింటినీ కూల్చాలని హరీష్ రావు డిమాండ్ చేశారు. ఇక మీరాలం చెరువు, ఉప్పల్ రామంతపూర్ చెరువులలో పెద్ద పెద్ద టవర్లు వచ్చాయని వాటిని కూడా కూలగొట్టి వారికి నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులను సస్పెండ్ చేయాలంటూ సీఎం అందరికీ ఒక మాటే, ఒకటే రూలు ఉండాలని కాంగ్రెస్లో ఉన్న పట్నం మహేందర్ రెడ్డి, గుత్తా అమిత్ రెడ్డి కూడా సస్పెండ్ చేయాలని సవాల్ విసిరారు. మంత్రి పొంగులేటి ఇంట్లో డ్రైనేజీ నీళ్లు చెరువులోకి వెళ్లడం లేదా, పొంగులేటి ఇంటికి ఏమైనా స్పెషల్ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఉన్నదా అంటూ నిలదీశారు. డ్రైనేజీ నీళ్లు చెరువులోకి పోతాయంటున్న సీఎం పరోక్షంగా పొంగులేటిని తిడుతున్నారని అన్నారు. తమ పార్టీ ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి కాలేజీని గతంలో కూల్చివేశారని గుర్తు చేశారు. హైడ్రా కొందరి భవనాలను వెంటనే కూల్చి మరికొందరికి సమయం ఇస్తుందని ఒక రకంగా ఏంది ఒక్కొక్క రకంగా వ్యవహరిస్తుందని హరీష్ రావు మండిపడ్డారు. అంటే ఇందులో వాస్తవం ఏంది అంటే మీరు చూస్తున్నారు కదా, ఈ హైడ్రా అనేది హైడ్రాకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక్కొక్కరి కోసం ఒక్కొక్క రకంగా పనిచేస్తున్నది. ఈ హైడ్రా పొంగులేటి విషయానికి వచ్చేటాలకు కళ్ళు ఏది బైర్లు గమ్మినట్టుగా చూస్తున్నది. పట్నం మహేందర్ రెడ్డి దగ్గరికి చూసినప్పుడు అయ్యో ఆడ ఇక్కడ ఏదో ఉంది అని ఎదురు చూపులు చూస్తున్నది. ఇక గుత్తా ఫ్యామిలీ ఫామ్ హౌస్ కాడ మాత్రం సప్పుడు లేదు. ఇక V6 Vivekananda దగ్గరికి పోతే ఆయంత్రం కూడా ఎక్కడ కళ్ళు కనిపిస్తున్నాయా లేదా తెలియని పరిస్థితి. ప్రభుత్వానికి మాత్రం తమ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధుల విషయంలో మాత్రం ఒక రకంగా వ్యవహరిస్తే, ఇక్కడ విపక్షానికి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు మరికొంతమంది అంటే పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించి నోటీసులు లేకుండా ఏది లేకుండా ఆగమాగం వ్యవహరిస్తున్న పరిస్థితి, కూల్చివేతలు చేస్తున్నది. మరి ఈరోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంటి ముంగటున్న డ్రైనేజీ ఎలా పోతున్నది? గదే చెర్లకు పోతున్నది. ఇక్కడ ఒక్క చెరువు అని కాదు, ఇక్కడ చెరువుకు సంబంధించి ఉప్పల్ కానీ రామంతాపూర్ కానీ దాంతోపాటుగా చాలా చెరువులు హైదరాబాద్లో ఉన్న దాదాపుగా 99% చెరువులు FTL పరిధిలో బఫర్ జోన్లలో పెద్ద పెద్ద టవర్లు కూడా ఉన్నాయి. మరి వాటన్నింటినీ కూల్చేసే దమ్ము ధైర్యం ఈ ప్రభుత్వానికి ఉందా? అదే అక్బరుద్దీన్ అసదుద్దీన్ ఓవైసీకి సంబంధించిన ఫాతిమా మహిళా కాలేజీకి సంబంధించి దాన్ని ముట్టుకోవాలంటే రేవంత్ రెడ్డికి రంగనాథ్కు మాత్రం చిచ్చు పడుతున్నది. ఇదైతే వాస్తవం. అంటే ఇక్కడ ఏది మన ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి కాలేజీని అయితే గతంలో కూర్చేసిండు, నోటీసులు లేదు, సమయం లేదు. కానీ ఈరోజు వాళ్ళ కూల్చేయడానికి మాత్రం సమయం ఇస్తున్నారు అంటే ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలు ఆలోచించాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఏం చేస్తున్నది అనేది చాలా జాగ్రత్తగా కూడా ఆలోచించండి. హరీష్ రావు వేల్చిన ఈ బాంబులో ఏమైనా తప్పుందా? వాస్తవమే కదా. 6 అడుగుల బుల్లెట్ వేసి పడేసిండు. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంశానికి సంబంధించి మనం చూస్తున్నాం. ఇక దాంతో పాటు